సో పదవులు అవసరం లేదు, పదవులు ఆశించట్లేదు, ప్రజాసేవ మాత్రం మెరుగ్గా చెయ్యాలి గతం కంటే కూడా అనే అంబిషన్ ఉంది.
అవును,
సేవ చేయాలంటే పదవి అయితే కావాలిగా.
సేవ చేయాలంటే పదవులే అవసరం లేదు, కానీ ఇప్పుడుండే సిస్టంలో పదవి అయితే అవసరం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఐడెంటిటీ అడుగుతున్నారు, నీవెవరు అని క్వశ్చన్ చేస్తున్నారు. పాత రోజుల్లో ఒక ప్రజలకి ప్రజల తరపున ఒక సమస్య తీసుకెళ్తే ఎంఆర్ఓ దగ్గరికి కావచ్చు, ఎవరి దగ్గరికైనా కావచ్చు, మాట్లాడేవాళ్ళు. ఈరోజు నువ్వెవరు, నువ్వుకేం సంబంధం, నువ్వు బయటికి వెళ్ళు అనే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి పదవి అనేది అవసరమే, కానీ పదవుల కోసమే నేను రాజకీయం అనేది చేయలేకున్నాను.
పదవుల కోసం మీరు ప్రయత్నం చేయకపోయినా పార్టీ బాగుండాలంటే ప్రజాసేవ చేయాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి.
అంటే పార్టీలు కూడా ప్రజలకి సేవ చేసే నాలాంటి వాళ్ళనే కాకుండా, నేననే కాకుండా ఎవరైనా ఏ కార్యకర్త అయినా ప్రజలకు ఉపయోగపడుతున్నాడు ఈ కార్యకర్త మన పార్టీలో అన్నప్పుడు వారికి సరైన గుర్తింపు ఇస్తే ఆ పార్టీ మనుగడ బాగా ఉంటుంది, ప్రజల్లో ఆ పార్టీ యొక్క క్రేజ్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఆ పదవి అది ఆ ఒక్కడు ఆ ఏదో ఆ గ్రామానికో ఆ మండలానికో పనికొచ్చే పదవి కాదు, ఆ కాన్స్టిట్యున్సీకే కాదు, ఆ జిల్లాలో కూడా ఆ పదవులు ఇచ్చిన వాళ్ళు మంచోళ్ళకి ఇచ్చింది మన పార్టీ, మంచి వాళ్ళని ప్రమోట్ చేస్తుంది అనే అభిప్రాయం ప్రజల్లో కలిగినప్పుడు ఆటోమేటిక్గా ప్ర మన పార్టీ ఇమేజ్ కూడా పెరుగుతుంది. ఈ మధ్య సెలెక్ట్ చేసిన లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, చాలా కార్పొరేషన్ పదవులు ఇచ్చారు. చాలామంది దాదాపు ninety five ninety six percent మెచ్చుకున్నారు. మంచి వాళ్ళకి ఇచ్చారు, పార్టీకి ఉపయోగపడే వాళ్ళకి ఇచ్చారు, ప్రజలకు ఉపయోగపడే వాళ్ళకి ఇచ్చారు అనే అభిప్రాయం అయితే ఉంది ప్రజల్లో.
సో ఇప్పుడు మీకు వన్ ఇయర్ తర్వాత కూడా నామినేటెడ్ పోస్టులు చాలా ఇచ్చేశారు, మీ వరకు రాలా.
అంటే నేను ఏమనుకుంటున్నానంటే మూడు పార్టీలు ఉన్నాయి ఇప్పుడు, అందరినీ మేనేజ్ చేయాలి, అందరినీ దాంట్లో చూడాలి. అందులో మనం పార్టీ మారి వచ్చినాము, పార్టీ మారిన వాళ్ళకి ఇస్తున్నారు, నలభై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మేము పార్టీలో ఉన్నాము, మాకు సరైన గుర్తింపు రాలేదని ఒక పక్క పార్టీలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు రావాలి, అన్నీ చూసుకోవాలి. దానికి తగ్గట్టుగానే వారి దృష్టిలో మనం ఉండకుండా పోతామా, ఎప్పుడో వాళ్ళకి నచ్చినప్పుడు లేకపోతే వాళ్ళు గుర్తించినప్పుడే వస్తుంది, ఇప్పుడేం తొందర అనే విధంగా నా ఆలోచన ఉంటుంది తప్ప వాళ్ళకిచ్చారు నాకు ఇవ్వలేదు అనే ఆలోచన ఎప్పుడూ ఉండదు. వాళ్ళు ఏ పార్టీ పార్టీలో ఏ స్థానం ఇచ్చినా వారు ఇచ్చే స్థానాన్ని బట్టి నేను నా గుర్తింపు ఉంటుందనే ఆలోచన ఎప్పుడూ లేదు. వారు ఏ స్థానం ఇచ్చినా దాన్ని తీసుకోవటానికి రెడీగా ఉంటాను. నేను ఎప్పుడు ప్రజల్లో అయితే ఉంటాను.
సో మీరు ఎవ్వరూ రావద్దు, ఎవరెవరి పర్ఫార్మెన్స్ ఏంటి అనేది మాకు తెలుసు, వాళ్ళకి సరైన సమయంలో పదవిస్తాము అని చెప్పి లోకేష్ గారు చెప్తున్నారు.
అవును,
ఆ దిశగా అడుగులు పడుతున్నట్టు మీకు కనిపిస్తుందా పార్టీలో?
హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా అడుగులు ఎవరు ఇప్పుడు వచ్చిన పదవులు వచ్చిన వాళ్ళు కూడా ఎవరు వాళ్ళు పోయి మాకు ఈ పదవి అడిగిన వాళ్ళు లేరు. కొన్ని పదవులు అయితే కొన్ని అయితే ఉంటాయి ఒక టెన్ పర్సెంట్, నైంటీ పర్సెంట్ పదవులు మాత్రం వాళ్ళు గుర్తించి ఇచ్చినయే, పార్టీ గుర్తించి ఇచ్చింది, లోకేష్ గారు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఇచ్చిన పదవులు.
సో మీరు నిర్వహించినటువంటి పదవి ఇంకా ఫిలప్ కాల, అది మళ్ళీ మీకే వస్తుందని అనిపిస్తుందా?
అవును,
నమ్మకం ఉందా అలా?
నాకు నాకైతే అటువంటి ఆలోచన లేదు. ఆ పదవి ఎవరికి ఇచ్చినా సంతోషం. ఎందుకంటే ఒక పదవి నేను కూడా మూడు సంవత్సరాలు చేసి వచ్చాను. ఆ పదవి గౌరవప్రదమైన పదవి, దాంట్లో ఫండ్స్ లేకపోవచ్చు కానీ ఒక గౌరవం ఉన్న పదవి. ఆ పదవిని ఎవరికిచ్చినా సంతోషమే. ఆ పదవి అటు ఏ పదవి వస్తుందనే విషయం కూడా, పార్టీ ఏ పదవి ఇచ్చినా తీసుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అంటే మీకోసమే అది దాన్ని రిజర్వ్ చేసి పెట్టారా అనిపిస్తుందా?
నాకైతే అనిపించట్లేదు, నాకైతే నాకైతే అనిపించట్లేదు.
అంటే ఏబి వెంకటేశ్వర గారు ఇచ్చారు, ఆయనేమో
కొంతమంది తెలియని వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాటలైతే మాట్లాడవచ్చు, కానీ కొంతమంది మా తెలిసిన వాళ్ళు అంటుంటారు సార్, కానీ అటువంటిదైతే నాకైతే లేదు.
అది దానికి ఆ పదవికి నామినేట్ చేశారు ఏబి వెంకటేశ్వర గారిని, ఆయనేమో ఇంట్రెస్ట్ చూపించట్లా, ప్రజెంట్ అది రిజర్వ్లో ఉంది.
అవును అవును, ఆయన తీసుకోవట్లేదు. అవును,
సో కాబట్టి మీకోసం వెయిట్ చేస్తున్నట్టుందా?
అటేం లేదు, నా కోసం వెయిట్ చేస్తున్నట్టు ఆలోచన అయితే లేదు. నేను ఎప్పుడూ పలానా పదవి కావాలని ఎప్పుడు కూడా అడగలేదు. ఆ రోజు కూడా ఇంకా ఆ పదవి మంచిది కాదంట అని మార్చాలని విపిఆర్ గారు కూడా సీఎం దగ్గరికి వెళ్ళాలని ఆ రోజు అన్నప్పుడు కూడా అప్పుడున్న గవర్నమెంట్లో, తర్వాత ఆయన అక్కడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు అదేదో ఆయన ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడో ఇప్పుడు మీరు అడగటం ఎందుకని ఆయన అన్నప్పుడు ఇంకా ఆగిపోయారు ఆ రోజు కూడా. అందుకు నేనైతే పలాని పదవి కావాలని ఎప్పుడు అడగలేదు, ఆ విధంగా ఎప్పుడు సెలెక్ట్ చేయలేదు నన్ను. నాకు ఇవ్వాలి కాబట్టి ఇచ్చారు. అదే రేపు ఈరోజు కూడా మన గవర్నమెంట్లో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలనుకుంటే ఇస్తారు ఖచ్చితంగా. వారు ఏ పదవి ఇచ్చినా, అది నేను పలానా పదవి కావాలని కోరుకోవట్లేదు, ఏ పదవి ఇచ్చినా స్వీకరిస్తాం, పార్టీ కోసం పనిచేస్తాం.
సో ఇప్పటి వరకు నిర్వహించిన పదవుల్లో బాగా సాటిస్ఫై ఇచ్చినటువంటి పదవి ఏంటి?
నేను నిర్వహించిన పదవుల్లో మా గ్రామం వరకు సర్పంచి, మండలం వరకు ఎంపీపీగా, జడ్పీటీసీగా బాగా సాటిస్ఫై ఇచ్చిన పదవులు. ఆ మూడు పదవుల్లో నేను ప్రజలకు విపరీతమైన సేవ చేయగలిగినాను, ప్రజల యొక్క అవసరాలు తీర్చగలిగినాను.
తర్వాత నేను సో కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా చేశాను. తర్వాత మూడు సంవత్సరాలు కార్పొరేషన్ చైర్మన్గా చేశాను. కార్పొరేషన్ చైర్మన్గా నేను కారు ఉంది, కారులో తిరిగాను తప్ప నేను ప్రజలకు చేయగలిగింది ఏమీ లేదు.
సో అంతకుముందు ఎంపీపీగానే ఎక్కువ చేశారు, సర్పంచ్గా.
నేను ఎంపీపీగా సర్పంచ్గా బాగా చేశాను, ప్రజలకు ఉపయోగపడింది కూడా అప్పుడే. నేను
అంటే కాంగ్రెస్ పార్టీ టెన్యూరే కదా అది,
అది నేను సర్పంచ్ అయింది తెలుగుదేశం గవర్నమెంటు నైంటీ ఫైవ్లో, నైంటీ ఫోర్ అంటే సర్పంచ్.
ఎంపీపీ అంటే పార్టీ రహితం కదా సర్పంచ్ అనేది.
టూ థౌజండ్ ఫోర్లో నేను కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎంపీపీ అయ్యాను. టూ థౌజండ్ సిక్స్లో మళ్ళా నేను జడ్పీటీసీ అయ్యాను, కాంగ్రెస్ పార్టీ.
ఏ పార్టీ అది? కాంగ్రెస్.
ఆ రెండు టైంలోనే నేను ప్రజలకి దగ్గర చేయగలను. ఆ రెండు సార్ రెండు వేల నాలుగు నుంచి ఎంపీపీగా రెండు వేల ఆరు వరకు నేను ప్రజలకి ఏ విధంగా అయితే సేవ చేయగలిగినానో, ఏ వాళ్ళకి ఏ విధంగా అందుబాటులో ఉండగలిగినానో, ఆ రోజు చేసిన సేవ ఈ రోజు వరకు గుర్తుపెట్టుకున్నాను.
జెడ్పీటీసీ కూడా కాంగ్రెసేనా?
కాంగ్రెస్ జడ్పీటీసీ కూడా కాంగ్రెస్, ఎంపీపీ కూడా కాంగ్రెసే,
ఎంపీపీ కాంగ్రెస్. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పోస్ట్.
అంతే, నామినేటెడ్ పోస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్.
సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాను. నాకు అప్పుడు ఏ పదవి ఇవ్వలేదు
సో ఆ టెన్యూర్లో ఇవ్వాల.
ఇవ్వలేదు.
మళ్ళీ అప్పుడు పీబీఆర్ తోటి వెళ్ళారా?
విపిఆర్ తోటి నేను రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది పద్దెనిమిదిలో నన్ను విపిఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళారు.
పీపీఆర్ తోటి. సో ఆయన కేవలం ఆయనతోటే వెళ్ళారా, ఆయన కోసం వెళ్ళారా అప్పుడు?
అట్టేం లేదు, నిన్ను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావట్లేదు, తీసుకురమ్మంటున్నాడు, నువ్వు ఖచ్చితంగా రావాలి అంటే నన్ను చాలామంది ద్వారా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించడం జరిగింది. నేను వెళ్ళలేదు. జిల్లాలో ఉండే చాలామంది నాయకులు నన్ను, కానీ విపిఆర్ గారు నన్ను అది కూడా ఆయన ఆఫీస్కి పిలిపించి, నువ్వు ఈరోజు నాకు తెలియదు ఆయన దగ్గర తీసుకెళ్లే విషయం, ఆయన ఆఫీస్కి రమ్మంటే వెళ్ళాను. ఆ రోజు ఉన్నట్టుండి నువ్వు రావాలి అంటే, ఇదేం సార్ ఇప్పటికిప్పుడు అంటే కుదరదు, నువ్వు ఇష్టం లేకపోతే తర్వాత రావద్దు, ఈరోజు వెళ్ళాల్సిందే అని చెప్పి తీసుకెళ్ళాడు. ఇంకా ఆడికి పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నువ్వు ఖచ్చితంగా చేరాలని
అంటే ఒక రకంగా ప్రభాకర్ రెడ్డి గారే మిమ్మల్ని ఫిక్స్ చేశారు ఆ టైంలో.
అంతే ఫిక్స్ చేశారు ఆ టైంలో.
మళ్ళీ ఇప్పుడు ఇండైరెక్ట్గా మళ్ళీ ఆయనే ఫిక్స్ చేశారు.
అంటే
మరి ఇంత చేసిన ఆయన మీకు హెల్ప్ చేయాలి కదా.
అంటే చేస్తారు అంటే నాకు తెలిసి వారు మన హెల్ప్ చేయకుండా ఎవరు ఉండరు. నన్ను ఒక
అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రభాకర్ రెడ్డి గారి ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటారు అనేది మీరు.
అవును అవును అవును
సార్ అలాంటప్పుడు మరి ఆయన ఎంపీ అయ్యారు, ఆయనేమో సరే ఆయన చేసుకునేది ఆయన చేసుకున్నారు, ఆయన సతీమణి ఏమో ఎమ్మెల్యే ఉన్నారు.
అవును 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 అవును
మరి ఆయన ఫాలోయర్గా మరి మీకు ఏంటి పరిస్థితి?
అంటే ఆయన ఫాలోయర్గా అనే దానికంటే కూడా ఆయన నన్ను ఖచ్చితంగా అభిమానిస్తారు, దాంట్లో ఏం డౌట్ లేదు. అంటే వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఆయన ఎంపీగా తెలుగుదేశం పార్టీలో ఆ రోజు ఆయనతోటి చేరలేకపోయాను. నేను పార్టీలో చేరాను కానీ కొంచెం టైం తీసుకొని చేరాను. ఆయన పార్టీలో ఆయనతోటి చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ప్రయారిటీ ప్రకారం ఉండొచ్చు. నాకు పదవి వస్తుందంటే
అంటే అప్పుడున్న ప్రేమ తగ్గిందా, అభిమానం ప్రేమ అవి?
అటువంటిది ఏమీ ఉండదు. ప్రేమ ప్రేమ తగ్గిందా లేదా అనే విషయం అయితే నేను ఎప్పుడు ఆయన అబ్జర్వ్ చేయలేదు.
అబ్జర్వ్ చేయలేదా?
ఎందుకంటే నేను ఆ విధంగా ఉండను కూడా. ఎందుకు ఆయనకి అభిమానం లేకుండా ఉంటుందని నేను ఎప్పుడు అనుకోను.
సో రాజకీయాల్లో గాడ్ ఫాదర్ లేకపోతే పైకి ఎదగలేరు అంటారు, అది యాక్సెప్టెడా?
అవును. అంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్. ఎందుకంటే ఎవడు మనల్ని ఆ విధంగా గాడ్ ఫాదర్ చూసే విధంగా మనం మన తప్పులో లేకపోతే వాళ్ళు మనల్ని ఆ విధంగా చూడలేకపోయినారు తెలియదు.